అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరాం. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025 సంవత్సరం జూలై 17వ తారీఖు వీరి యొక్క దినఫలాల ప్రకారం ఏ విధంగా ఉంటాయి. ఈరోజు రాత్రి 9 గంటల తర్వాత ఒక పెద్ద తుఫాను లాంటి వార్త మీకు రాబోతుంది. నిప్పు లాంటి నిజం తెలుస్తుంది. అయితే ఎటువంటి వార్తను మీరు వినబోతున్నారు, శుభ అశుభాలు ఏంటి, ఈరోజు దినఫలాల ప్రకారం మీకు ఎటువంటి వార్త అయితే వినిపిస్తుంది అని పూర్తి అంశాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి మీరు చేయాల్సినటువంటి దేవతారాధన ఏంటి, పరిహారాలు ఏంటి, పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళ్తే గనక కన్యా రాశి అనేది రాశి చక్రంలో 6వ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులని కన్యా రాశి కిందికే వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కన్యా రాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే సిస్టమేటిక్ కూడా కలిగి ఉంటారు. అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. ఆకర్షణీయంగా కనిపించడం కోసం అందంగా అలంకరించుకుంటారు. అలాగే కన్యా రాశి వాళ్ళు మనకు కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాత ఏ పనినైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. జీవితంలోని నిందలు, ఆరోపణలు వచ్చినా సరే వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా ఈ యొక్క కన్యా రాశి వాళ్ళు మనకు అధికంగా కనిపిస్తూ ఉంటాయి. అలాగే వీరి యొక్క జీవితంలో సమస్యలు ఎక్కువగానే అని చెప్పుకోవాలి. అపారమైన కుటుంబ బాధ్యతలు ఉంటాయి. ఆర్థిక పరిస్థితులు అవన్నీ కూడా చిన్న వయసు నుంచే కూడా మీరు అర్థం చేసుకుంటారు. స్నేహితులను వెనకంజన వేయకుండా అందుకునే మంచి మీ యొక్క కన్యా రాశి వల్ల మనకు కనిపిస్తూ ఉంటుంది. అలాగే కన్యా రాశి వారి యొక్క జీవితంలో చాలా రోజులుగా చాలా సమస్యలతో అనేది సతమతం అయిపోతూ ఉన్నారు. ఆ సమస్యలతో అయితే ఏదో ఒక రోజు ఒక అవకాశం అనేది వచ్చి తీరుతుంది ఖచ్చితంగా కూడా. అంటే మీ యొక్క జీవితంలో మంచి రోజులు లేవా అని చెప్పి మీరు నిరాశ నిస్పృహలకు పూరుకొని పోయి ఉన్నట్లయితే గనక ఆ నిరాశ నిస్పృహలను వదిలిపెట్టండి. ఎందుకంటే ఖచ్చితంగా మీ జీవితంలో మంచి రోజులు అనేటివి రాబోతున్నాయి. ఇక ఈరోజు దినఫలాల ప్రకారం ముఖ్యంగా విషయంలోకి వస్తే గనక మీ యొక్క 2025 సంవత్సరం జూలై 17వ తారీఖు గురువారం యొక్క దినఫలాలు చూసుకున్నట్లయితే గనక రాత్రి 7 తర్వాత ఒక పెద్ద వార్తను మీరు వినబోతున్నారు. తుఫాన్ లాంటి వార్తను మీరు వినబోతూ ఉన్నారు. ఒక రకంగా చెప్పాలి అంటే కనుక అది మీకు షాకింగ్ న్యూస్ అనేది చెప్పుకోవాలి. అది మీకు మీ యొక్క కుటుంబ సభ్యులకు సంబంధించింది కావచ్చు, లేదంటే మీ బంధువులకు సంబంధించి కావచ్చు, అత్యంత సన్నిహితంగా ఉండేటువంటి మిత్రులకి అలాగే సంబంధించినటువంటి ఒక షాకింగ్ న్యూస్ని అయితే మీరు వినబోతున్నారు. అంటే వారిని గురించినప్పటికీ కూడాను ఎటువంటి వార్త అయితే మీకు చాలా ఆశ్చర్యం కలిగించబోతుందని కూడా చెప్పుకోగలరు. అంటే ఇది మీరు ఊహించినటువంటి వార్త, అటువంటి ఒక పెద్ద తుఫాను లాంటి వార్తను మీరైతే వినబోతున్నారు. ఇక ఇటువంటి వార్తలైతే మీరు ఈరోజు వినే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. అలాగే మిగిలిన అంశాలు మాత్రం ఈ యొక్క కన్యా రాశి వారికి మిశ్రమంగా ఉన్నాయి. ఈరోజు ఒక మార్గాన్ని అయితే భగవంతుడు మీకు చూపించబోతున్నాడు. ఖచ్చితంగా కూడా ఒక మార్గం అయితే మీకు ముందుకు రాబోతుంది. అలాగే కన్యా రాశికి చెందినటువంటి వ్యక్తులు చాలా రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వ్యక్తులకి మాత్రం కాస్త ఉపశమనం లభించబోతుంది. ముఖ్యంగా దీర్ఘకాల అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వ్యక్తులకి ఊరట లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులుతో బాధపడుతున్నటువంటి వ్యక్తులకు కూడా ఈరోజు కాస్త ఊరట లభించే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే కొన్ని హోమ్ రెమెడీస్ గురించి లేదా చికిత్స గురించి మీరు ఒక న్యూస్ అయితే, ఇంపార్టెంట్ న్యూస్ అయితే మీరు ఒక వ్యక్తి నుండి అందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం కన్యా రాశి వారికి చెందినటువంటి వ్యక్తులు ఆన్లైన్ వ్యాపారాల జోలికి వెళ్ళకపోవడం మీకు ఉత్తమం. ఎందుకంటే ఆన్లైన్ గేమ్స్కి అప్డేట్ అవ్వడం, అలాగే మీరు యాప్ ద్వారా నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి ఇటువంటి వ్యసనాలను మీరు మానసులు అవ్వాలంటే మీరు చిన్నగా ఉన్నప్పుడే దాన్ని వదిలేయండి, ప్రయత్నం చేయండి. అవసరమైతే కౌన్సిలింగ్ తీసుకొని కుటుంబ సభ్యులతో ఈ విషయం గురించి చర్చించేందుకు, ఎందుకంటే మీకు చాలా నష్టపోయే ప్రమాదం అయితే ఉంటుంది. ఇక ఈరోజు దినఫలాల ప్రకారం కన్యా రాశి వ్యక్తులకు మీకు అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి ఏదైనా ఒక సపోర్ట్ చేయాలని చెప్పి ఉద్దేశంతో అనవసరమైన గొడవలలో మీరు తలదూర్చి పోలీస్ కేసులలో వెళ్ళే అంతవరకు కూడా ప్రమాదం ఉంది. కాబట్టి ఈ అంశంలో కన్యా రాశి వారు పైన జాగ్రత్త ఖచ్చితంగా పాటించాలి. అలాగే కన్యా రాశి వారికి చెందినటువంటి విద్యార్థిని విద్యార్థులకి ఈ రోజున సమయం కొంత ప్రతికూలంగా ఉందని కూడా చెప్పుకోవాలి. మీరు ఎంత ట్రై చేసినా కానీ ఏకాగ్రత లోపించే పరిస్థితులు కనిపిస్తున్నాయి.
మెడిటేషన్ చేసుకోండి. ఈ సమస్య నుంచి మీరు బయటపడగలుగుతారు. ప్రతినిత్యం కూడా యోగా, మెడిటేషన్ చేసుకోవడం ద్వారా మీకు ఏకాగ్రత పెరుగుతుంది. అలాగే జ్ఞాపక శక్తి కూడా మెరుగుపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. పరీక్షలో మంచి ఫలితాలను మీరు సాధించగలుగుతారు. వారు అనుకూలమైన ఫలితాలను అయితే ఖచ్చితంగా కూడా పొందుకుంటారు. అలాగే కన్యా రాశికి చెందినటువంటి వ్యక్తులు చిన్ననాటి మిత్రులు కలుసుకోవాలని గత కొద్ది కాలంగా ప్రయత్నాలు చేసినట్లయితే వారి అడ్రస్ మూడో వ్యక్తి ద్వారా మీకు లభించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే కన్యా రాశి వారు ఎవరైతే వ్యవసాయ రంగంలో కుటుంబ సభ్యుల నుంచి ఈరోజు మీరు అయితే ఒక శుభవార్తనైతే రిసీవ్ చేసుకోబోతున్నారు. మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. గత కొద్ది కాలంగా ఎవరైతే ఆధ్యాత్మిక యాత్రలకు వెళ్ళాలని అన్ని వెళ్ళలేకపోతున్నారో, కమ్యూనికేషన్లో ఉన్నారో అలాంటి వారు మీ యొక్క ప్రయాణం గురించి ఒక క్లారిటీ వచ్చి నిర్ణయం అయితే తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాలు మిశ్రమంగా ఈరోజు దినఫలాల ప్రకారం జూలై 17 తారీఖు గురువారం యొక్క దినఫలాలు కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యులతో నాణ్యమైన సమయాన్ని గడుపుతారు. వారితో కలిసి బయటకు వెళ్ళే అవకాశాలు కూడా మీకు గోచరిస్తున్నాయి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాలు మిశ్రమంగా ఈరోజు మీకు కనబడుతున్నాయి. మీకు శివదేవారాధన మేలు చేస్తుంది. విష్ణు సహస్ర పారాయణం శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. లక్ష్మీదేవి ప్రతినిత్యం ఆరాధించండి. మరిన్ని శుభ ఫలితాలను, మెరుగైన ఫలితాలు పొందుకుంటారు. హనుమాన్ చాలీసాను పఠించండి. శ్రీరామచంద్ర ప్రభువుల వారిని, సీతమ్మ వారి అమ్మవారిని భక్తి శ్రద్ధలతో ఆరాధించండి. సకల దేవతలను శుభాలు మీకు కలుగుతాయి. ఇక మీకు తోచినంత శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. కన్యా రాశి వారు స్థిరాస్తికి సంబంధించిన విషయాలు అనుకూలిస్తాయి. మీ పక్కనే ఉంటూ ఇబ్బంది పెట్టేవారు ఏర్పడవచ్చు. జాగ్రత్త వహించాలి. ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. ప్రారంభించబోయేటువంటి పనులలో ఆటంకాలు తొలగును. కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. కుటుంబ సభ్యుల సలహాలతో ముందుకు సాగుతారు. సమయానికి నిద్ర, ఆహారం తప్పనిసరి. అనుభవంతో పనిచేస్తే అనుకున్నదాన్ని సాధిస్తారు. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాలలో అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలు వింటారు. చేపట్టినటువంటి పనులను ఆటంకాలు తొలగును. కుటుంబంలో చిన్నపాటి అభిప్రాయ భేదాలు తొలగును. అనారోగ్య సమస్యలు తొలగును. శుభ ఫలితాలను అందుకుంటారు. సమయానుకూలంగా ముందుకు సాగితే అనుకున్నదాన్ని సాధిస్తారు. మీ యొక్క ప్రయత్నాలు తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది. ప్రశాంతంగా ముందుకు సాగుతారు. ఏకాగ్రత తగ్గకుండా చూసుకుంటారు. శ్రేష్టమైనటువంటి కాలం అని చెప్పుకోవచ్చు. విజయసిద్ధి ఏర్పడుతుంది. ప్రారంభించినటువంటి పనులలో ఆశించినటువంటి దానికి కాని ఎక్కువ ఫలితాన్ని సాధిస్తారు. అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలు వింటారు. కీలక విషయాలలోని పెద్దలను కలుసుకుంటారు. మీ యొక్క పనితీరుతో అందరినీ కూడా ఆకట్టుకుంటారు. ఆర్థిక విషయాల్లో సంతృప్తికరమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. సంతాన అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలు వింటారు. శుభకాలం అని చెప్పుకోవచ్చు. మంచి పనులు చేపడతారు. ఉద్యోగంలో శుభ ఫలితాలు అందను. మీ యొక్క బుద్ధి బలంతో కీలక సమస్యలను పరిష్కరిస్తారు.
కృషికి తగిన ఫలితం ఏర్పడుతుంది. చిత్తశుద్ధితో చేసే కార్యక్రమాల్లో వెంటనే సిద్ధిస్తాయి. కొత్త ఆలోచనలు ఉంటారు. విశేషమైనటువంటి శుభ ఫలితాలను అందుకుంటారు. ముఖ్యమైనటువంటి విషయాలలో ఏకాగ్రత సరళకుండా చూసుకుంటారు. మనోధైర్యంతో అసాధ్యాలను సుసాధ్యం చేస్తారు. ఆర్థికంగా ఎదుగుతారు. బంధుమిత్రుల ఆదరాభిమానాలు మీ మీ యొక్క ప్రతిమతో తోటి వారిని ఆకట్టుకుంటారు. ఆధ్యాత్మిక శుభకాలం అని చెప్పుకోవచ్చు. అవగాహనతో ముందుకు సాగుతారు. ఆవేశం లేకుండా చూసుకుంటారు. శ్రమ తగ్గుతుంది. సమయానుకూలంగా ముందుకు సాగుతారు. కొందరు ప్రవర్తన ఆనందాన్ని తొలగిస్తుంది. కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి. సమయానికి నిద్రాహారాలు తప్పనిసరి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల రంగాలలో లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. స్థిరమైనటువంటి ఆలోచనలు మంచి ఫలితాన్ని ఏర్పరుస్తాయి. ప్రారంభించబడిన పనులను వెంటనే పూర్తి చేస్తారు. అదేవిధంగా మీ యొక్క రంగాలలో మీరే పై చేయిగా నిలుస్తుంది. దైవ బలం అనుకూలిస్తుంది. ఆర్థిక ఫలితాలు సిద్ధిస్తాయి. ఊహించినటువంటి దానికన్నా కూడా ఎక్కువ ఫలితాలు సాధిస్తారు. సంతోషం ఏర్పడుతుంది. ఆర్థికంగా వృద్ధి చెందుతారు. ఆస్తిలో వృద్ధి చేస్తారు. కొన్ని వ్యవహారాల్లో ధైర్యంగా వ్యవహరిస్తారు. ప్రశంసలు అందుకుంటారు. బంధుప్రీతి కలదు. పట్టుదలతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు. శ్రమతో కూడినటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. ఆకస్మిక ప్రయాణాలు లాభసాటిగా సాగును. చేపట్టినటువంటి వ్యవహారాలలో అవరోధాలను అధిగమిస్తారు. వ్యాపారస్తులకు పెట్టుబడులు అందును. వివాదాలకు దూరంగా ఉంటారు. భావోద్వేగాలను అదుపులో ఉంచుకుంటారు. చిన్ననాటి మిత్రులతో కష్ట సుఖాలను పంచుకుంటారు. అదృష్టం వరిస్తుంది. మనోబలంతో ముందుకు సాగే బంగారు భవిష్యత్తుకు బాటలు వేస్తారు. అదేవిధంగా గొప్ప పనులు చేపడతారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. కుటుంబ సభ్యులతో చర్చించి కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. తోటి వారికి ఉపయోగపడే కార్యక్రమాలు చేపడతారు. కీలక వ్యవహారాల్లో శ్రద్ధగా పనిచేస్తారు. ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో పెద్దల సలహాలు మేలు చేస్తాయి. ఓర్పు సహనంతో ముందుకు సాగుతారు. అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చవద్దు. అదేవిధంగా కలహాలకు దూరంగా ఉంటారు. మనశ్శాంతి లభిస్తుంది. అదృష్ట యోగం ఏర్పడుతుంది. చేపట్టినటువంటి పనులలో సకాలంలో పూర్తి చేస్తారు. సానుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీ యొక్క ప్రతిభ పనితీరుకు అధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలతో గొప్ప విజయాలను సాధిస్తారు. అధికారులతో ఆచితూచి వ్యవహరిస్తారు. కీలకమైనటువంటి విషయాలలో జాగ్రత్త వహిస్తారు. అనవసరమైనటువంటి ఖర్చులు తొలగును. అనుకున్న దాన్ని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. అదేవిధంగా పనులను ప్రారంభించి సకాలంలోనే పూర్తి చేస్తారు. అన్ని రంగాల వారికి అనుకూలత ఏర్పడుతుంది. దృఢమైనటువంటి మనసుతో ముందుకు సాగుతారు. వ్యాపారంలోనే తీసుకున్న నిర్ణయాలు భవిష్యత్తుకు ఉపయోగపడును. వినోద కార్యక్రమాలలో నిర్వహిస్తారు.
గృహమున విలువైన పత్రాల విషయంలో అప్రమత్తంగా ఉంటారు. చేపట్టినటువంటి పనులలో శ్రమకు తగ్గుతుంది. నిరుద్యోగ ప్రయత్నాలలో విజయాన్ని సాధిస్తారు. కుటుంబంలో అనుకూలత ఏర్పడుతుంది. మాట పట్టింపులు తొలగును. నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేస్తారు. మా పాత మిత్రులతో అనుకూలత ఏర్పడుతుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. అదేవిధంగా వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాలలో ఒక మెట్టు పైకి ఎదుగుతారు. మీ యొక్క పనితీరుతో అందరినీ ఆకట్టుకుంటారు. నూతన పట్టుదలతో అవలంబిస్తారు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రయాణాలు అనుకూలిస్తాయి. అనుకున్న దాన్ని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. సమాజంలో కీర్తిని గడిస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. ఈ యొక్క రాశి వ్యక్తులకు ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకున్న దాన్ని శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగడానికి నీరును ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.